B R news స్వాగతం. రెండు ఎకరాల చెరువు పోరంబోకు భూమిని టిడిపి నాయకులు కబ్జా చేశారు. ఫ్లాట్లు వేసి అమ్ముకునేందుకు ప్లాన్ వేశారు. దీని విలువ సుమారు రెండు కోట్లకు పైనే ఉంటుందని అంచనా. రెవెన్యూ అధికారుల అండదండలతో నకిలీ పత్రాలు సృష్టించి ఇతరులకు అమ్మడానికి సిద్ధమవుతున్నారు. వివరాల్లోకి వెళితే Bapatla Jila మార్టూరులోని సర్వే నెంబర్ మూడు వందల నలభై రెండు మూడు వందల నలభై రెండు బిలో జాతీయ రహదారి ప్రక్కన రెండు పాయింట్ ఇరవై ఎకరాల చెరువు పోరంబోకు భూమి ఉంది. పేరుకు చెరువు పోరంబోకు భూమి అనగాని అక్కడ చెరువు కుంటలు ఏమీ లేవు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే కొందరి నాయకుల కళ్ళు వాటిపై పడింది. దానిని కబ్జా చేసి ఫ్లాట్లు వేసి అమ్మి సొమ్ము చేసుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. భూమిని చదును చేసి గ్రావెల్ తోలించారు. దీనికి రెవెన్యూ అధికారులు కూడా సహకారం అందించడంతో మరింతగా రెచ్చిపోతున్నారు. ఇతరులకు విక్రయించడానికి సిద్ధమయ్యారు. దీనిని గమనించిన సమసమాజం పార్టీ, భారతీయ కిసాన్ సంఘ్ నాయకులు స్థలం వద్ద ఆందోళనకు దిగారు. చెరువు పోరంబోకు భూములు అమ్మడం దారుణమని సమసమాజం పార్టీ జాతీయ అధ్యక్షుడు రామయ్య యాదవ్ అన్నారు. పేదల భూమి అన్యాక్రాంతం చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఏపీ రామయ్య యాదవ్, ప్రెసిడెంట్, జాతీయ సమసమాజం పార్టీ. ఈరోజు మార్టూరుకు రావడం ముఖ్య కారణం మా జిల్లా అధ్యక్షుడు రాంబాబు గారు ఈ చెరువు పరంపోగులో ఇట్లా అన్యాయంగా ప్లాట్లు వేసి అమ్ముతున్నారు అని చెప్పడం వల్ల మేము వీడికి విజిట్ చేయడానికి వచ్చాము. కానీ ఈ ప్లాట్ ఈ పరంపోగులను ఇలా చెరువు అమ్ముకుంటూ పోతే చాలా దురదృష్టకరం. చంద్రబాబు నాయుడు గారు కానీ ఉమ్మడి మన ఏమంటారు కూటమి ప్రభుత్వము కలిసి ఇలాంటి అన్యాయాలను ఎదుర్కోలేకపోవడం దురు అది కూడా జగన్ చేసే పనే వీళ్ళు చేస్తే ఎక్కడ. అందులో ఈ పరుచూరు కాన్స్టిట్యున్సీలో దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు ఒక ఆరు మాటలు చాలా నీతిగా నిజాయితీగా కూడా పనిచేయడం జరిగింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఆయన సడ్డకుడే అవుతాడు. పురంధరేశ్వరి రా కూటమిలో రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలుగా ఉన్నారు. కాబట్టి పురంధరేశ్వరి గారు, మేడం గారు, మీరు దీన్ని దయచేసి ఆపుతారని ఈ పత్రిక ముఖంగా మీ దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. ఎందుకంటే ఇలాంటివి అన్యాక్రాంతం అయిపోతే బీద వాళ్ళకు రేపు మనం పట్టాలు ఇవ్వడానికి కూడా వీలు కుదరదు. ఇక్కడ వచ్చే అమౌంట్ను పెద్ద అమౌంట్లు కూడా కాదు. రేపు బీద వాళ్ళకు మీరు కూటమి ప్రభుత్వం తరపున ఇండ్లు కట్టియాలనుకుంటున్నారు కాబట్టి ఇది మీరు ఇమ్మీడియట్లీ సరెండర్ చేసుకొని వాళ్ళకు పంచినట్లయితే బీద వాళ్ళు కూడా బాగుపడతారని, ఈ ఏదో ఎవరైతే వేసారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకొని ముందుకు తీసుకెళ్ళగలరని ప్రభుత్వాన్ని కోరుతున్నాను.
అండి. భారతీయ కిసాన్ సెల్ భారతీయ కిసాన్ సంఘ్ జిల్లా అధ్యక్ష సెక్రటరీని బాపట్ల జిల్లాకి. ఈ విధంగా రాంబాబు గారు ఇక్కడ పోరంబాబు స్థలం, చెరువు పోరంబాబు స్థలం అన్యాక్రాంతం జరుగుతుందని చెప్తే దాని మీద చూడటానికి యాదవ్ గారు కూడా వచ్చారు కాబట్టి నేను కూడా వచ్చి ఈ యొక్క అన్యాయాన్ని ఏ విధంగా జరుగుతుందనే దాని మీద చూసి పరిశీలన చేయటం కోసం వచ్చామండి. ఈ విధమైనటువంటి ముఖ్యమంత్రి కూడా ఒప్పుకోడండి. ఈ విధంగా అన్యాక్రాంతం జరుగుతుంటే తెలియకుండా జరుగుతుంది కాబట్టి ఇది ఆపాలని చంద్రబాబు నాయుడికి దయచేసి ఆపాలని మేము అనేక విధాలుగా కోరుకుంటూ, ఈ విధమైన అన్యాక్రాంతాలు చేసేటువంటి దుర్మార్గులని మీ జైలుకు పంపాలని కూడా మేము కోరుకుంటున్నామండి. ఎందుకంటే పేదలకు చెందాలని భూములు ప్లాట్లు వేసి అమ్ముకోవడం చాలా దురదృష్టకరం, అలా అమ్ముకోవడం చాలా బాధాకరం కూడా అండి. ఎక్కడో ఉన్నటువంటి పేదలకు ఇల్లు లేక బాధపడుతుంటే ఈ విధంగా ప్లాట్లు వేసి అమ్ముకోవటం అనేది చాలా బాధాకరం. అందువల్ల ఈ యొక్క అన్యాయాన్ని ఆపాల్సిందిగా కోరుచు కలెక్టర్ వారి దృష్టికి, ఎంఆర్ఓ దృష్టికి కూడా తీసుకొచ్చామండి. ఇంకా మేము అవసరమైతే చంద్రబాబు గారి ముఖ్యమంత్రి దృష్టికి కూడా తీసుకెళ్తామని పవన్ కళ్యాణ్ గారి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి కూడా తెలియజేస్తామని మేము కోరుకుంటున్నాం సార్.